breaking news చూస్తున్నాం. ధర్మపురి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ను కలిశారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. బీర్పూర్ మండలంలోని శ్రీలక్ష్మీ నరసింహస్వామి నూతన కమిటీ నియామకంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు దశాబ్దాల కాలం నుండి జెండా మోసి పార్టీలో పనిచేస్తుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కాకుండా జగిత్యాల నియోజకవర్గంలో కొత్తగా వచ్చిన వారికి పదవులు ఇస్తారా అంటూ అసహనం వ్యక్తం చేశారు. పనులు ఇతరత్రా ఏవైనా కొత్త వారికి కట్టబెడుతున్నారని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఒక పెంబట్ల దేవాలయం కమిటీ తప్ప అన్ని దేవాలయ కమిటీలు కొత్త వారికేనా అని ప్రశ్నించారు.
మేము రాహుల్ గాంధీ గారి సైనికులు ఉంటున్నాను.
అవును సార్, మీరు అక్కడ మాట్లాడారు, సీఎం గారు ఇప్పుడు వాళ్ళు.
మేము రాహుల్ గాంధీ గారి సైనికులు. వారు ఏమన్నారు? జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
అవును సార్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. రాజ్యాంగాన్ని పరిరక్షించడం తన ధ్యేయం పెట్టుకున్నాడు రాహుల్ గాంధీ గారు. మనమందరం కూడా, మీరు కూడా రాహుల్ గాంధీ గారి సైనికుడు, మనమందరం రాహుల్ గాంధీ గారి సైనికులు. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మనం ముందుకు పోతాం. మన దేశంలో ఏదైతున్నదో రాజ్యాంగ పరిరక్షణ కొరకు ఆయన పాప కాలుకు బలపం కట్టుకొని ఏదైతుందో ఆయన తిరుగుతుంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? మనం దాన్ని నీరు కాస్తున్నామా లేదా? ఓ నాలుగేళ్ళు ఉండుర్రా మీరు, మీకు సాగు చేస్తలేదు, దున్నత్తలేదు మీరు. ఆవిడ వెనకడికి మంచి వ్యవసాయం చేసిండాడు, వారికి అయితే అనుభవం ఉంది, వాడు మంచిగా దున్నుతాడు. ఈ నాలుగేళ్ళని కౌలుకి ఇద్దాం రా బీఆర్ఎస్ వారికి. ఆయనగా మనం మీరు ఎట్లా ఉంటారు? మనం ఎక్కడ పోతాం? ఎక్కడ పోం కదా. ఈ నాలుగేళ్ళకి ఎంత వ్యవసాయం లేదట, ఈ నాలుగేళ్ళు దున్నుకొని కౌలుకి ఇచ్చిందా? మరి జగిత్యాల నియోజకవర్గాన్ని కూడా ఫిరాయింపుదారులకు కౌలుకి ఇచ్చిండ్రా? జగిత్యాల నియోజకవర్గాన్ని ఫిరాయింపుదారులకు, వలసవాదులకు, వలసదారులకు కౌలుకి ఇచ్చిండ్రా? మాకు.
బీర్పూర్ మండలంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నూతన కమిటీ నియామకంపై అసంతృప్తి వ్యక్తం చేశారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్,
Mounika, Dharmapuri MLA camp office లో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కలిసి బీర్పూర్ మండలానికి సంబంధించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నూతన కమిటీలో నియామకంలో ఒకవైపు ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారికే వత్తాసు పలుకుతున్నారు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీలో మేము ఉండి ఏం చేస్తున్నాం అనేది మాకే తెలియడం లేదనే కోణంలో ఆ మంత్రి ముందర ఒకవైపు మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి అయితే ఆ అంశాన్ని లేవనెత్తడం జరిగింది. అతని ఆవేదన కూడా వ్యక్తం చేసిన పరిస్థితులు అయితే అక్కడ కనబడుతున్నాయని చెప్పొచ్చు. స్పష్టంగా ఆ ఆడియో వీడియో కూడా రికార్డ్ చేసి వాళ్ళు బయటకు విడుదల చేయడం జరిగింది. అయితే దశాబ్దాల కాలం నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వారు మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒకవైపు జగిత్యాల నియోజకవర్గంలో ఒకవైపు వాళ్ళకు విలువ దక్కడం లేదు. బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారు బీఆర్ఎస్ లో ఇప్పుడు కొనసాగుతున్న వారికే కాంగ్రెస్ పార్టీ విలువ ఇస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, జగిత్యాల నియోజకవర్గంలో ఇటు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా కూడా గతంలో మారింది. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ లోకి రావడంతో కూడా ఈ వివాదాలు అనేవి గత కొన్ని రోజుల నుంచి అక్కడ జరుగుతున్న పరిస్థితుల నేపథ్యంలో అక్కడ సంబంధించిన నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఆలయ కమిటీకి అంటే ఒక ఆలయ కమిటీలకు కంపల్సరీ అక్కడ బీఆర్ఎస్ సంబంధించిన నేతలనే ఒకవైపు అక్కడ ఆలయ కమిటీగా ఆ మెంబర్ గా కూడా వేయడం జరిగింది. ఆ ఆలయ కమిటీకి సంబంధించి నియామకాలు జరిగాయనే కోణంలో కూడా అతను అక్కడ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా పొలాస బాలసేశ్వర స్వామి ఆలయ కమిటీకి సభ్యులుగా ఎవరో కాదు, ఒకవైపు చొప్పదండి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే అనుచరునికి అక్కడ దేవాదాయ చైర్మన్ పదవి ఇచ్చారు. అదేవిధంగా కొప్పులేశ్వర్ కు సంబంధించిన అతనికి కమిటీకి సంబంధించిన స్థానికంగా కల్పించారనే కోణంలో కూడా అతను ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే మేము రాహుల్ గాంధీకి సంబంధించిన వారి అడుగుల జాడల్లోనే మేము నడుస్తున్నాం, కానీ ఈ కాంగ్రెస్, తెలంగాణ కాంగ్రెస్ మాకు ఇటువంటి అన్యాయం చేస్తుందనే కోణంలో కూడా అతను వాపోవడం జరిగింది. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటూ ముందుకు సాగుతున్నాం మేము, కానీ కాంగ్రెస్ పార్టీలో మాకు విలువ దక్కడం లేదు, మాకు సంబంధించిన కార్యకర్తలకు ఎవరికి కూడా విలువలు దక్కుతలేవనే కోణంలో కూడా అతను అడ్లూరి లక్ష్మణ్ తో అతని ఆవేదన వ్యక్తం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే జగిత్యాల నియోజకవర్గంలో ఏ పనులు చేపట్టినా కానీ ఒకవైపు బీఆర్ఎస్ పార్టీలో వలసలు వచ్చిన వారికి, లేదంటే బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఇళ్ళకి వచ్చి వాళ్ళు ఇప్పుడే ముందరకు కొనసాగుతున్న పరిస్థితి నేపథ్యంలో వాళ్లకు పదవులను కట్టబెడుతున్నారు. కానీ కాంగ్రెస్ జెండా మోసి దాదాపు 10 ఏళ్ల నుంచి కాదు, స్థానిక ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో ఉంటున్న కార్యకర్తలకు మాత్రం మోసం జరుగుతుంది. మేము అసలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నామా లేనా అనే కోణంలో కూడా ఒకవైపు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తోటి అతని ఆవేదన కూడా వ్యక్తం చేసిన పరిస్థితి అయితే స్పష్టంగా దాంట్లో కనబడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే సొంత పార్టీలోనే ఉన్నాము, పార్టీలో ఉన్నప్పటికీ కూడా మాకు విలువ దక్కడం లేదు, మా కార్యకర్తలకు కూడా ఒక విలువ దక్కడం లేదు, ఎన్నో ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు, వాళ్ళకి ఎటువంటి పార్టీకి సంబంధించిన కేడర్ కావచ్చు, ఒకవైపు వాళ్ళకి పదవులు కూడా ఇవ్వడం లేదు, ఎవరో కొత్తగా వచ్చిన వలసలకు ఆ పదవులను కట్టబెడుతున్నారనే కోణంలో అతను ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి అక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఆ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంత్రి అదంతా అంశం విన్న అనంతరం కూడా దీన్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తారని కూడా అతను జీవన్ రెడ్డితో చెప్పడం జరిగింది.
Right Ravinder, thank you.
వారికి అనుభవం ఉంది, వాడు మంచిగా దున్నుతాడు. ఈ 4 ఏళ్ళని కౌలుకి ఇద్దాం రా బీఆర్ఎస్ వానికి. ఆయనగా మనం మీరు ఎట్లా ఉంటారు? మనం ఎక్కడ పోతాం, ఎక్కడ పోం కదా. ఈ 4 ఏళ్ళకి ఉద్యోగం లేదట, ఈ 4 ఏళ్ళ దున్నుకొని కౌలుకి ఇచ్చిందా? మరి జగిత్యాల నియోజకవర్గాన్ని కూడా ఫిరాయింపుదారులకు కౌలుకి ఇచ్చిండ్రా? జగిత్యాల నియోజకవర్గాన్ని ఫిరాయింపుదారులకు, వలసవాదులకు, వలసదారులకు కౌలుకి ఇచ్చిండ్రా? మాకు ఏం చేస్తారు సార్? దయచేసి చెప్పండి. మాకు ఏం చేస్తారు చెప్పండి? ఎందుకు మానసికంగా మమ్మల్ని హింసిస్తారు?
ఎవరెవరు హింసిస్తారు సార్?
లే మీరే.
మేమే హింసిస్తారు సార్.
అవునన్నా, దీనికన్నా కొడుకే పొడిచి పారేయండి.
ఇప్పుడు సార్ ఒకటి సార్, రాష్ట్ర దేశంలో నిర్ణయం తీసుకున్న మీనాక్షి మేడం గారు మాట్లాడింది.
అరే సార్, రాహుల్ గాంధీ గారు, మేము రాహుల్ గాంధీ గారి యొక్క సైనికులం.
అవును సార్,
మేము రాహుల్ గాంధీ గారి సైనికులు ఉంటున్నాను.
అవును సార్, మీరు అక్కడ మాట్లాడిండ్రు.
మేము రాహుల్ గాంధీ గారి సైనికులు.
సీఎం గారు ఇప్పుడు వాళ్ళు
వారు ఏమన్నారు? జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
అవును సార్,
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. రాజ్యాంగాన్ని పరిరక్షించడం తన ధ్యేయం పెట్టుకున్నాడు రాహుల్ గాంధీ గారు. మనమందరం కూడా, మీరు కూడా రాహుల్ గాంధీ గారి సైనికుడు, మనమందరం రాహుల్ గాంధీ గారి సైనికులు.
అవును సార్.
రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మనం ముందుకు పోతాం. మన దేశంలో ఏదైతున్నదో రాజ్యాంగం పరిరక్షణ కొరకు ఆయన పాప కాలుకు బలపం కట్టుకొని ఏదైతుందో ఆయన తిరుగుతుంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? మనం మన దాన్ని నీరు కాస్తున్నాం.